Hi, hello, welcome back to our channel Anu Balukumar. నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కూడా కోరుకుంటున్నాను. సో మోస్ట్ అవైటెడ్ వీడియో ఇది. సో తీజ్ ఫెస్టివల్ 9th రోజు. సో తీజ్ చివరి రోజు అనమాట. ప్రతిరోజు ప్రతి ఇంట్లో 9th రోజు ప్రతి ఇంట్లో దేవతల పూజ ఎందుకు చేసుకుంటారు, తీజ్ పండుగని ఎందుకు చేసుకుంటారు, 9th day అంత స్పెషల్గా ఎందుకు చేసుకుంటారు, అవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడైతే మార్నింగ్ నేను మీ అందరి కోసం బంజారాస్ అమ్మవారిని ప్రతిష్ఠించింది అండ్ బంజారాస్ ప్రతిష్ఠించే అమ్మవారిగా పూజించే ఆ తీజ్, ఆ గుళ్ళలని అండ్ ఇక్కడ పచ్చదనమైన తీజ్ని మీకోసం చూపిద్దామని చెప్పేసి మార్నింగ్ అయితే నేను ఇలా ఈ వీడియో షూట్ చేస్తున్నాను. సో ఈవినింగ్ వరకు అయితే నైట్ అవ్వచ్చు సెలబ్రేషన్ చూడడానికి అని చెప్పేసి మీకోసం అయితే ఈ వీడియో మార్నింగే షూట్ చేశాను. సో ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వీళ్ళు బంజారాస్ అసలు ఎందుకు ఈ అమ్మవారిని పూజిస్తారు, అసలు దీని యొక్క రహస్యం ఏంటిదనేది తెలుసుకుందాం.
Welcome back to our channel Anu Balukumar.
ఎందుకు ఈరోజు అంత పవిత్రంగా పరిగణించబడుతుంది, మన గ్రామాల్లో ఈరోజు ఎలా జరుపుకుంటారు అనే దానిపై పూర్తి వివరంగా పండుగలలో 9వ రోజు అనేది శుద్ధి అండ్ శాంతి మరియు సమాప్తిని సూచిస్తుంది.
తీజ్ పండుగలలో.
8 రోజుల తపస్సు తర్వాత ఆడపిల్లలు తపస్సు చేసిన తర్వాత 9వ రోజు తీజ్ సమాప్తి రోజు. ఆ రోజు భక్తులు మేరమయాడిని ప్రత్యేక పూజలు చేస్తారు. అంటే ఆడపిల్లలు, పెళ్లి కాని ఆడపిల్లలు ప్రత్యేక పూజలు చేస్తారు. ఇలా అమ్మవారిని శుద్ధిగా పూజలు చేస్తారు. 9 రోజులు నీళ్లు పోసిన ఆడపిల్లలు శుద్ధిగా 8వ రోజు ఉపవాసం ఉండి అమ్మవారికి పూజలు చేస్తారు. ఇలా చాలా నిష్టగా చేస్తారు అమ్మవారి పూజను. ఇలా అయితే పూజలు చేస్తారు. ఇంటింటికి ప్రసాదం ఇవ్వడానికి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు.
గ్రామ ప్రజలందరూ ఈరోజు పండుగలా జరుపుకుంటారు. మేకని కానీ గొర్రెని కానీ మొక్కేసి కోస్తారన్నమాట.
అమ్మవారికి.
ఈరోజు ప్రత్యేకంగా తయారు చేసే నైవేద్యం అంటే ఇదే. అండ్ బెల్లంతో చేసే లడ్డూలు అన్నమాట, చూర్ము అవన్నీ ఇచ్చి అమ్మవారికి భోగిస్తారు. ఆ తర్వాత మేకలని కోసి ఇలా ఊరంతా పండుగలాగా జరుపుకుంటారు. సో చూస్తున్నారు కదా, ఇది మటన్. అందరూ కలిసిమెలిసి అన్ని భాగాలుగా చేసుకొని అందరూ ఒక దగ్గర చేసుకొని కలుపుకొని అందరూ కలిసి వండుకొని తింటారన్నమాట. సో ఆ తర్వాత ఇక్కడ సాధారణంగా బతుకమ్మని నీళ్ళలో వేస్తారు కదా, అలాగే మా తీజ్ని కూడా నీళ్ళలో వేసే ముందు కొన్ని సాంప్రదాయం ఉంటుందన్నమాట. సో ఎలా చేయాలో ఎలా చేస్తున్నారో చూసేయండి అండ్ వినేయండి కూడా. అక్కడ అందరూ చేతిలో గుల్లలు అదే తీజ్ని పట్టుకున్నారు కదా, అది ఆకులు అన్నమాట. ఆ ఆకుల్ని తెంపి అందరి జేబులలో వేస్తారు. ఎందుకు అనంటే అందరూ పచ్చగా ఉండాలి, వాళ్ళ జీవితం ఆ సంవత్సరం మొత్తం నిండుగా ఉండాలి, పచ్చగా ఉండాలని చెప్పేసి ఆడపిల్లలు అందరినీ తమ అన్నయ్యలని వాళ్ళ జీవితాలు సౌఖ్యంగా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆడపిల్లలు కోరుకుంటారు. అన్నయ్యలనే కాదు, అందరూ అబ్బాయిలందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి, ఎటువంటి కలహాలు కలతలు వాళ్ళ లైఫ్లో లేకుండా ఉండాలని కోరుకుంటూ ఆడపిల్లలందరూ అబ్బాయిల జేబులో ఆ ఆకులని వేస్తారన్నమాట. సో ఇది ఆ ప్రాసెస్ జరుగుతుంది ఇక్కడ. ఇంతకుముందు వీడియోలో చెప్పాను, ఒక్కో ఊరికి ఒక్కో సాంప్రదాయం, ఒక్కో ఊరికి తెలిసింది ఒక్కోలాగా చేస్తారని. ఇది అత్తమ్మ వాళ్ళ ఊర్లో ఇది పెళ్ళి కాని అబ్బాయిలు ఉంటారు కదా, వాళ్ళు అమ్మవారి తీజ్ ఉంటుంది కదా, ఒక గుల్ల అది అమ్మవారి కోసమని మొక్కి అమ్మవారి పేరు పెట్టి ముందు పెడతారు. సో దాన్ని పెళ్ళి కాని అబ్బాయిలు మాత్రమే ముందుగా తెంపి ఇస్తారంట. ఇది అత్తమ్మ ఊర్లో సాంప్రదాయం. అమ్మ వాళ్ళ ఊర్లో ఏంటంటే అమ్మాయిలు ముందు చేస్తారు. పెళ్ళి కాని అమ్మాయిలు వాళ్ళు తెంపించిన తర్వాతనే వేరే వాళ్ళందరూ ముట్టుకోవాలి. ఇక్కడైతే అబ్బాయిలందరూ తెంపుతున్నారన్నమాట.
అబ్బాయిలందరూ తెంపడం అయిన తర్వాత అమ్మాయిలు, ఇక్కడ అమ్మాయిలందరూ తెంపుతున్నారు. మంచి అమ్మవారి పాటలు పాడుకుంటూ అమ్మవారికి ఆనందంగా ఈ తీజ్ని తెంపుకుంటూ అబ్బాయిలందరి జేబులలో వేస్తారు. మేరమ్మ అమ్మవారిని ఉద్దేశించి గ్రామస్తులు సంకల్పంతో పూజ చేస్తారు. మట్టి బొమ్మలతో అమ్మవారిని ఘనంగా పూజిస్తారు. ఇది ముందుగా అబ్బాయిలు తెంపేసి వాళ్ళే ముందుగా అందరి చేతులలో కానీ జేబులలో కానీ ఇస్తూ వాళ్ళకి విష్ చేయడం అన్నమాట. ఇది ఇలా సాంప్రదాయం. అదంతా ఇచ్చే పద్ధతి ఏదైతే ఉందో అది చాలా ఆనందంగా చాలా హ్యాపీగా ఉంటుంది. ఈరోజు ప్రత్యేకంగా ఒకరినొకరు ఆశీర్వదించుకునే సాంప్రదాయం ఏదైతే ఉందో తమ బంధాన్ని, తమ బంధుత్వాన్ని బలపరుచుకునే విధంగా ఉంటుంది ఇది. సో చాలా బాగుంటుంది. సో అది ఫీల్ అయితే, ఒక్కసారి ఫీల్ అయితే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. బంజారాస్ అందరూ ముఖ్యంగా బంధుత్వాన్ని బలపరిచే ఈ సాంప్రదాయాన్ని గౌరవిస్తారు. ఎవరి ఊర్లోనైతే జరుపుతారో వాళ్ళు తమ బంధువులందరినీ పిలుచుకొని ఈ తీజ్ పండుగని చాలా సంబరంగా జరుపుకుంటారు. ఎంతటి మహా మంచి సాంప్రదాయం కదా. ఈ 9వ రోజును బంజారాస్ తమ సాంప్రదాయాలను, వారి ఐక్యతను, ఆధ్యాత్మికతను సమాప్తి చేయడం కోసం జరుగుతుంది. మేరమ్మ అమ్మవారికి ఇచ్చే భక్తి, ఇటువంటి సాంప్రదాయం, ఇవన్నీ ఒక సంపూర్ణ జీవితానికి మూలం చేస్తుంది. ఎంతైనా జాతి, కులం, మతం భేదం లేకుండా ఒక మనిషి జన్మగా పుట్టడం మన అదృష్టం అని నేను భావిస్తున్నాను. ఇంత గొప్ప ఆచారాలు ఉన్న బంజారా తీజ్ పండుగను మనమంతా గర్వంగా జరుపుకుందాం. మన సంస్కృతిని మనం కాపాడుకుందాం.
చివరగా ఈ తీజ్ని నీళ్ళలో వేస్తారు. సేమ్ టు సేమ్ మనం బతుకమ్మను నీళ్ళలో ఎలా వేస్తామో తీజ్ని కూడా నీళ్ళలో వేస్తారు. నీళ్ళలో వేసి ఆ గంగాజలాన్ని తీసుకొచ్చి చెల్లెళ్ళ కాళ్ళు కడుగుతారు అన్నయ్యలు. సో కాళ్ళు కడిగి, చెల్లెళ్ళ అక్కల కాళ్ళు కడిగి మాకు మంచిగా మేము సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆశీర్వదించమని అక్క చెల్లెళ్ళ కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిమీద చల్లుకుంటారు అన్నయ్యలు. సో చూసారు కదా, ఇది బంజారా తీజ్ సాంప్రదాయం. సో ఇటువంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ముందు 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 మీ ముందు ఎన్నో తీసుకొస్తాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా షేర్ చేయండి. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉంటారని ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching. Bye. Teej పండుగ అయితే నిజంగా చాలా ప్రశాంతంగా జరిగింది. ఆ తర్వాత అందరం ఇలా డ్యాన్స్లు వేసుకున్నాము. సో ఇవన్నీ నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను, చూసేయండి. అండ్ ఇక్కడ ఏంటంటే మనకు కాపీరైట్ వస్తుందని చెప్పి సో చూసేయండి. Thanks for watching. Bye. ఇవన్నీ వీడియోస్ నేను షార్ట్లో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. Thanks for watching.